ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు WPL 4లో ఎలిమినేటర్కు అర్హత సాధించింది. ఆఖరి లీగ్ మ్యాచ్లో యూపీ వారియర్స్ ను 5 వికెట్ల తేడాతో ఓడించిన ఆ జట్టు మొత్తం 8 పాయింట్లతో పట్టికలో మూడో స్థానంలో నిలిచి ముందంజ వేసింది. ఢిల్లీ సాధించిన విజయంతో ముంబై మరియు యూపీ వారియర్స్ జట్లు టోర్నీ నుంచి నిష్క్రమించాయి. ఆదివారం రోజు టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన యూపీ వారియర్స్ జట్టు 8 వికెట్లకు 122 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఢిల్లీ ఆల్రౌండర్ మారిజాన్ కాప్ 3 వికెట్లు తీసి ప్రత్యర్థిని భారీ దెబ్బ కొట్టగా, శ్రీచరణి అలాగే షినెల్ హెన్రీ కూడా చెరో 2 వికెట్లు పడగొట్టి యూపీ వారియర్స్ ను తక్కువ స్కోర్కి పరిమితం చేశారు. 24 పరుగులు చేసిన దీప్తి శర్మనే యూపీ వారియర్స్ టాప్ స్కోరర్ గా నిలిచింది. ఆ తర్వాత స్వల్ప ఛేదంలో ఢిల్లీ కూడా చెమటోడ్చింది. 18.4 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి కష్టంగానే లక్ష్యాన్ని అందుకుంది. ఢిల్లీ ఓపెనర్ షఫాలి వర్మ తన ఆట తీరుకు భిన్నంగా సింగిల్స్ తీస్తూ 29 పరుగులు చేసి రాణించింది. ఢిల్లీ మరో బ్యాటర్ లారా వోల్వార్ట్ 47 పరుగులు చేసి వేగంగా ఆడే క్రమంలో వెనుదిరగగా, కెప్టెన్ జెమీమా రోడ్రిగ్స్ అజేయంగా చివరి వరకు నిలబడి 34 పరుగులు చేసి తన జట్టును గెలిపించుకుంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ ఓడిపోయి ఉంటే ముంబై ముందంజ వేయగలిగేది. పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన బెంగళూరు జట్టు నేరుగా ఫైనల్ కు అర్హత సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. 2, 3 స్థానాల్లో నిలిచిన గుజరాత్ మరియు ఢిల్లీ జట్లు మంగళవారం ఎలిమినేటర్లో తలపడతాయి. ఇందులో గెలిచిన జట్టు గురువారం జరిగే ఫైనల్లో బెంగళూరును ఢీకొంటుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.